అంటే నెక్స్ట్ రాబోతుంది కదా.
అవును, చాలా హ్యాపీగా ఉందండి. అమెజాన్తో వర్క్ చేయటం హ్యాపీ. అమెజాన్లో రిలీజ్ అవుతుంది ఫస్ట్ నాకు. సో చాలా హ్యాపీగా ఉంది. అమెజాన్ వలన మొత్తం అన్ని లాంగ్వేజ్ రిలీజ్ అవుతున్నాయి.
సో మహానటితో యాక్ట్ చేసినప్పుడు మీకేమైనా యాక్టింగ్ పరంగా ఏమైనా ఇబ్బందులు అవుతున్నారా?
అవును, నేను ఫస్ట్ స్టార్టింగ్ టెన్షన్ వచ్చింది కానీ తర్వాత చాలా హ్యాపీగా కలిసిపోయి చేసామండి.
వసంత్తో కలిసి రాసాము, అది సినిమా అయింది. లైక్ అంతే, చూసి చెప్పండి బాగుందా లేదా అని. అదే నచ్చితే బాగుంటుంది.
అని అన్నీ అన్నాను నేను, కొన్నే చెప్పారు మీరు.
అంతేగా, మొత్తం అయిపోయింది. లైక్ సినాప్సిస్ నుంచి ఎండ్ వరకు వచ్చాను.
ఎండ్ వరకు వచ్చారు. ట్రైలర్
పురంబు 4వ తేదీన అమెజాన్ ప్రైమ్లో వస్తుంది. అందరూ ఎంజాయ్ చేస్తారు, చాలా బాగా నవ్వుకుంటారు. అండ్ కథ ఇచ్చిన వసంత్కి చాలా thanks, super కథ ఇచ్చారు. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ మా స్వీకర్ అన్న, నాకు కాలేజీలో సీనియర్ ఆయన, కంచరపాలెం చేశారు. ఇప్పుడు ఈ సినిమాకి ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నాం. సో ఫెంటాస్టిక్ సాంగ్స్ ఇచ్చామన్న, రిపీట్లో వింటున్నాం అన్నీ. అండ్ అందరు కో ఆర్టిస్ట్స్ అందరికీ thank you. And ముఖ్యంగా కీర్తి సురేష్ గారు పక్కన చేయటం చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి, మంచి సపోర్ట్గా ఉన్నారు సినిమాలో. జెన్యున్గా చెప్పానండి, ఆవిడ నిజంగా చాలా చాలా అంటే చాలా మంచి పర్సన్. ఏదో పొగడాలని భజన కాదు కానీ నిజంగా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆవిడ వేరే వాళ్ళతో ఎలా ఉంటారు, ఆవిడ చేసే హెల్ప్ అదంతా నేను దగ్గరుండి చూశాను. సో ఆవిడతో వర్క్ చేయటం, అంత మంచి పర్సన్తో వర్క్ చేయటం చాలా హ్యాపీగా ఉంది. Thank you Keerthy Suresh గారు. అండ్ రాధిక గారు, thank you so much అండి. ఆవిడే తీసుకొచ్చారు నా దగ్గరికి, చాలా బాగా చూసుకున్నారు. Thank you so much అండి. అండ్ ఐవి తెలుసు సార్, తెలుసు సార్,
it's like ప్రాక్టీస్లో ఉంది కదా అని ఆయన దగ్గర సూపర్ టాలెంట్ అన్ని.
నాకు తెలుసండి అని ఐవి శశి గారు చాలా అంటే చాలా ఫాస్ట్ అండి. అంత ఫాస్ట్ డైరెక్టర్ని చూడలేదు ఇప్పుడు దాకా నేను. చాలా అంటే చాలా ఫాస్ట్ ఉంటాడు, చాలా ఫాస్ట్గా చేశారు కూడా సినిమా. చాలా ఎనర్జెటిక్. ఆయన్ని చూస్తుంటే సెట్లో యాంగ్జైటీ వస్తుంది ఎవరికైనా సరే. అతను పరిగెత్తుకుంటూ వచ్చి షార్ట్ చెప్తున్నప్పుడు ఖచ్చితంగా మధ్యలో ఒకసారి పడిపోతాడు అనుకుంటాం.
యాంగ్జైటీ.
అంత ఫాస్ట్గా నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు, అలాగే చెప్తాడు సీను, టెన్షన్ వస్తూ ఉంటుంది. సో ఆయన ఇందులో కొంచెం వెరైటీ యాక్టింగే ఉంటుందండి అందరిది, రెగ్యులర్గా ఉండదు. వెరైటీ వెరైటీగా చేసాం, కార్టూన్ లాగా, అంతే కదా.
ఆయనే దగ్గరుండి చేయించారు, ఈ ఎక్స్ప్రెషన్ ఎట్లా కావాలి, ఆ ఎక్స్ప్రెషన్ ఎట్లా కావాలి అని అందరి చేత. So thank you so much sir కొత్తగా చూపించినందుకు. 4th వస్తుందండి, చూడండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. Thanks.
అండి. ఇప్పుడు I think almost నా వెడ్డింగ్ తర్వాత ఇది ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్లో. So it's very very special for me. And first of all, thank you so much అనీని నాకు ఇప్పుడు కాదు, నా బిగినింగ్ నుంచి తెలుసు. యాక్చువల్లీ నా ఫిలిం గీతాంజలి అని ప్రియన్ సార్ సో చేసిన ఫిలింలో ఆయన అప్పుడు అసోసియేట్. సో నా ఫస్ట్ నుంచి నాకు తెలుసు అని. నేను అప్పటి నుంచి స్టార్ట్ చేసింది మన జర్నీ. అండ్ కానీ ఇప్పుడు we were able to do a film together after, I think, 10-11 years. So this is very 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 special. And Radhika garu, one of the sweetest producers I worked with. Thank you so much, Radhika garu. And she keeps telling me that don't call me Radhika garu, but నా నోట్లో నుంచి అలానే వస్తుంది ఎప్పుడు. అండ్ మన సుహాస్ గారు, Colour Photo, all his super film, super performer, we know that. కానీ తనతో వర్క్ చేస్తున్నప్పుడు I feel like I've learnt lot of things from him, and it is very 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 easy to work with Suhas. చాలా ఫన్. అండ్ ఈ సినిమా కూడా అలాంటి ఒక సినిమానే, very cartoonish, fun, goofy and what not. So మీరు చూస్తారు. And Amazon, thank you so much, Amazon, for putting this together. Padma garu, Radha, Swathi, so and all the great women behind this film. And మా మిగతా అంత actors, there are so many, so many actors. ఇక్కడ మోహన్ గారు, ప్రభావతి గారు and Raviteja, so many, so many people are there. So thank you so much. ఇంకొకరు పేరు చెప్పాలంటే చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ thank you, thank you so much. And మన అగస్తి గారు, the music, నాకు నోమిలాలా, that part is my favourite. And Vasanth ఇప్పుడే ఒక హిట్ ఇచ్చారు, శుభం. And so I'm hoping your luck is going to play in this a lot. Thank you so much, Vasanth. Your lines, everything. ఇదొక ఒక ఫన్. మీరు ఎప్పుడు డార్క్ కామెడీ you must have seen lot of dark comedy, కానీ ఇది కొంచెం wicked comedy. It's a very different kind of world. మీరు ఎప్పుడు చూడరు ఇలాంటి ఒక వరల్డ్. సో ఇది కొత్తగా ఉంటుంది and you all will like it. హాయిగా, ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని చూడొచ్చు. And very goofy, very cartoonish, very fun, చాలా లైట్ హార్ట్. ఒక సీరియస్ విషయాన్ని ఇంత లైట్గా చెప్పాలంటే అలా చెప్పారు. So I hope you all have fun. And ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడు చూడు రుచులు జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఇదే కథ. ఈ సినిమాది ఇదే కథ. సో మీరు చూడండి, హాయిగా లైట్గా చూడొచ్చు. Okay, thank you, thank you so much, thank you.
Thank you so much. అదేదో లాస్ట్ పంచ్ మీ నుంచి వినడం అండ్
అన్నిసార్లు చెప్పానండి సినిమా, అంటే Behind the cinema.
అవునా? అందుకే అంత అవలీలగా వచ్చేసింది.